ఈరోజు కొత్తగానేమో స్థానికంగా కొంతమంది నాయకులు ఈ ప్రచార మాధ్యమాల్లో, సామాజిక మాధ్యమాల్లో జగన్మోహన్ రెడ్డి గారివి కొన్ని వీడియోలు సర్క్యులేట్ చేస్తూ ఉన్నారు. మీకు దమ్ము ధైర్యం ఉంటే, కనీసం మనిషి పుట్టుకు పుట్టినందుకు కనీసం సిగ్గు అనేది ఉంటే, మీరు ఏదన్నా ఒక వీడియో ప్రజల ముందు పెడదాం అనుకున్నప్పుడు మొత్తం వీడియోని పెట్టండి, తప్పలేదు. మీ బ్రతుకుల్లాగా మీ పార్టీ నాయకత్వం దగ్గర నుంచి మీ వరకు మీ బ్రతుకులు ఏ రకంగా ఉంటాయో ఆ రకంగా కట్ కాపీ పేస్ట్ మీకు కావాల్సినటువంటిది కట్ చేసుకొని దాన్ని ఈ సామాజిక మాధ్యమాల్లో పెట్టి ప్రజల్ని ఏదో తప్పుదోవ పట్టించాలన్నటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఏమని జగన్మోహన్ రెడ్డి గారు భోగాపురం ఎయిర్పోర్ట్ని వ్యతిరేకించారని, లేదా మీరు భోగాపురం ఎయిర్పోర్ట్కి సంబంధించినటువంటి దాంట్లో అవసరమైతే కోర్టుకు వెళ్తామని ఎందుకు చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు రెండు వేల పదహారో సంవత్సరంలో, బహుశా పదిహేను పదహారు సంవత్సరాల్లో ఒక ఎయిర్పోర్ట్ నిర్మాణం కావ చేద్దాం అనుకున్నప్పుడు ఎంత కావాలి, ఎంత స్థలం కావాలి, ఆ ఎయిర్పోర్ట్కి సంబంధించినటువంటి వ్యవహారాల విషయంలో ఎంత స్థలం కావాలి, అంత కలిపి బహుశా నాకు తెలిసి రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల ఎకరాలు. మరి ఆ రోజు మీరు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి మాట ఏంటి? భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కోసం పదిహేను వేల ఎకరాలు తీసుకుంటామని చెప్పి చెప్పాడు. పదిహేను వేల ఎకరాలా? పదిహేను వేల ఎకరాలు దేనికి? అంటే రెండు వేల ఐదు వందల ఎకరాల్లో ఎయిర్పోర్ట్ నిర్మాణం చేసి మిగిలినటువంటి పన్నెండు వేల ఐదు వందల ఎకరాలు మీరు రియల్ ఎస్టేట్ చేసుకోవడానికి మీరు పన్నెండు వేల ఐదు వందల ఎకరాలు ఇంకా అడిషనల్గా తీసుకుంటే అది తప్పు అని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మీకు శత్రువు అయిపోయాడు. అన్యాయంగా మా పొట్ట కొడతా ఉన్నాడు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారి మీద ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారికి ఆ స్థానికంగా ఉన్నటువంటి నిర్వ ఎవరైతే నివాసితులు ఎవరైతే ఉన్నారో వారు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు చెప్తే జగన్మోహన్ రెడ్డి గారు మీకు అండగా నిలబడతాం, కావాల్సినటువంటి భూమి తప్ప మీరు ఏదైతే ఎక్కువ భూమి తీసుకుంటారో తద్వారా ఈ ప్రాంత ప్రజలకి అన్యాయం చేస్తా ఉన్నారు అనేటువంటి విషయంలో మాట్లాడినటువంటి మాటలను తీసుకుని వచ్చి అసలు ఎయిర్పోర్టే వద్దన్నారు అనేటువంటి మాటలు చెప్తా ఉన్నారు. ఈరోజు కొత్తగా అమరావతిలో మళ్ళీ ఎయిర్పోర్ట్ అంటున్నారు, రైల్వే స్టేషన్ అంటున్నాడు, ఇంకా వింటే రేపు పోర్టు కూడా కడతానంటాడు అమరావతిలో.